Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఇప్పుడే మా ఛానల్ని మీరు మొదటిసారి విజిట్ చేసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన app Naidu study circle Vizianagaram అనేటువంటి యాప్ గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోగలరు. అదేవిధంగా మా యొక్క వాట్సాప్ గ్రూపు, అదేవిధంగా యాప్ లింక్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. సార్ మరి ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే జవహర్ నవోదయ విద్యాలయ. సో దీన్నే మనం జేఎన్వి అంటామండి. సో JNV 2026-27 academic ఇయర్కి సంబంధించినటువంటి, అంటే నెక్స్ట్ ఇయర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ రిలీజ్ అయ్యింది. సో ఈ ఎగ్జామ్ అనేది మనకి ఎప్పుడు అవుతుంది సార్? డిసెంబర్ మంత్లో 13వ తారీఖున జరుగుతుందండి. డిసెంబర్ 13న జరుగుతుంది. ఎప్పుడూ కూడా మనకి జనవరిలో జరిగేటువంటి ఎగ్జామ్, జనవరిలో మనకి పండగ తర్వాత నెక్స్ట్ సాటర్డేనే జరిగేది ఎప్పుడు కూడా ఎగ్జాము. మరి ఈసారి కొంచెం తొందరగానే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నారు. సో చాలా తక్కువ టైం ఇచ్చారండి. సో ఇప్పటి వరకు కూడా ఎవరైనా అప్లై చేయకపోతే ఈ మంత్ అంటే జూలై 29 వరకు కూడా మనకి టైం ఇచ్చారు. సో మీకు ఎలిజిబిలిటీస్ అన్నీ కూడా చెక్ చేసుకొని అప్లై చేయండి. సో మీరు మరలా చెప్తున్నాను, థర్డ్ నుంచి 5th class వరకు మన ఓన్ డిస్ట్రిక్ట్లో చదివేటట్టుగా చూసుకోండి. సార్ ఓన్ డిస్ట్రిక్ట్లో లేకపోతే అట్లీస్ట్ 5th class అయినా సరే మీ ఓన్ డిస్ట్రిక్ట్లో చదివేటట్టుగా చూసుకోండి. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ కూడా సమ్ ఏరియా డిస్టెన్స్ ఇచ్చాడు మనకి, డేట్ ఆఫ్ బర్త్ బిట్వీన్ ఉండాలి, అది కూడా ఒకసారి చెక్ చేసుకొని మీ ఎలిజిబిలిటీ బట్టి అప్లై చేయండి. సో డిసెంబర్ 13న ఎగ్జామ్ జరుగుతుందండి. మరి మనకున్నటువంటి ఈ తక్కువ టైంలో నవోదయ సీటు మనం సాధించగలమా? ఇప్పుడు నేను మాట్లాడేది 6th class entrance exam గురించి. మరి 9th class entrance ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఎటువంటి నోటిఫికేషన్ కూడా ఇంకా రాలేదు. సార్ మన పిల్లలు ఈ తక్కువ టైంలో సీట్ సాధించగలరా? సో సాధించవచ్చండి. పిల్లల్లో ఎంతో కొంత నాలెడ్జ్ అనేది ప్రీవియస్గా ఉంటే, ఇప్పుడే కొత్తగా నేర్పాలంటే కొద్దిగా టఫ్ అవుతుందండి. సో ప్రీవియస్గా తను చిన్న చిన్నటువంటి సమ్స్, అదేవిధంగా తను టక్కున అందుకోగలిగేటువంటి క్యాపబిలిటీ ఉంటే మాత్రం చేయొచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్లయితే ఈరోజు నేను వీడియో రికార్డ్ చేసేటప్పుడు జూలై 10, మరి జూలై 10 నుంచి మనం ఆగస్టు 10కి లెక్క పెట్టినట్టయితే 1 మంత్ ఉంది, 1 మంత్ ఉంటుంది. ఆగస్టు తర్వాత వచ్చేది సెప్టెంబర్ అమ్మ. సెప్టెంబర్ 10కి మనం చూసుకుంటే 2 మంత్స్ ఉంటుంది. సెప్టెంబర్ తర్వాత మనం చూసుకుంటే అక్టోబర్ అమ్మ. అక్టోబర్ అంటే 3 మంత్స్ అవుతున్నట్టు, ఓకేనా. అక్టోబర్ తర్వాత చూసుకుంటే నవంబర్ 10 4 మంత్స్ అవుతుంది. సో మనకి డిసెంబర్ 10th చూసుకుంటే 5 మంత్స్.
అంటే మనకి డిసెంబర్ 13న ఎగ్జామ్. అంటే మనకి ఎంత టైం ఉంది? ఇప్పటి నుంచి క్యాలిక్యులేట్ చేసుకుంటే సరిగ్గా 5 నెలల టైం అనేది మన దగ్గర ఉంది. సో 5 మంత్స్, 5 మంత్స్ అంటే మనకి 5 ఇంటూ ఒక మంత్కి 30 డేస్ కాబట్టి సో 150 డేస్ టైం అనేది మన దగ్గర ఉంది యావరేజ్గా. కొన్ని మంత్స్ 31 కూడా ఉండొచ్చు కదా. సో 150 డేస్ టైంలో సాధించవచ్చా? సో చెయ్యొచ్చండి. సో మీరు ఏం చేయాలి సార్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నవోదయకు ఉన్నటువంటి సిలబస్ ఏమిటి, సో సిలబస్ ఏమిటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏమిటి, సో ఎగ్జామ్ ఎంత టైంలో జరుగుతుంది అనేటువంటి అవగాహన ఫస్ట్ తెలుసుకోండి. మరి మనకి ఎగ్జాము సిలబస్ కానీ చూసుకుంటే మనకి మ్యాథ్స్, మెంటల్ ఎబిలిటీ మానసిక సామర్థ్యము, అదేవిధంగా ఇంగ్లీషు లేదా మనకు ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పిల్లలకి తెలుగు, ఓకేనా. సో ఇవి మనకున్నటువంటి సబ్జెక్ట్స్. సో ఈ మ్యాథ్స్లో మనకి 20 క్వశ్చన్స్ వస్తాయి, 25 మార్క్స్, ఓకేనా. సో అదేవిధంగా మెంటల్ ఎబిలిటీలో 40 క్వశ్చన్స్ వస్తాయి, 50 మార్క్స్కి ఉంటుంది. అదేవిధంగా తెలుగు లాంగ్వేజ్లో తెలుగు ఆర్ ఇంగ్లీష్ మనం సెలెక్ట్ చేసుకుని బట్టి సో ఇక్కడ 20 క్వశ్చన్స్ వస్తాయి, ఇక్కడ కూడా 25 మార్క్స్ వస్తాయి. ఓకే, అంటే మనకి 80 క్వశ్చన్స్ వస్తాయండి. 80 క్వశ్చన్స్కి 100 మార్క్స్ అనేది మనకి కేటాయించడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఇక్కడ సిలబస్ కానీ మనం చూసుకుంటే సో మ్యాథ్స్లో ఒక 12 టాపిక్స్ ఉంటాయండి. ఈ 12 టాపిక్స్ నుంచి మనకి క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతూ ఉంది. అవి కూడా బేసిక్ క్వశ్చన్సే, ఏవి కూడా కష్టమైనటువంటి క్వశ్చన్స్ అడగడు. అక్కడక్కడ మరి టఫ్నెస్ అనేది కొద్దిగా ఉంటుంది, ఓకేనా. సో తర్వాత మెంటల్ ఎబిలిటీలో మనకి 10 టాపిక్స్ ఉంటాయమ్మా, 10 టాపిక్స్ ఉంటాయమ్మా. సో ఈ 10 టాపిక్స్ మనం చూసుకోవాలి మెంటల్ ఎబిలిటీకి వచ్చేసరికి. సో దీనికి ఏంటి సార్ అంటే ఎటువంటి బైహార్ట్ చేయవలసినటువంటి అవసరం ఉండదు మీకు. అంతా కూడా పిల్లల యొక్క మెంటల్ ఎబిలిటీ మీద అంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానం మీద ఆధారపడే క్వశ్చన్స్ అన్నీ కూడా ఇక్కడ వస్తాయి. సో నేను మరలా చెప్తున్నాను, మెంటల్ ఎబిలిటీలో 40 క్వశ్చన్స్ 40 క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్ చేయాలి, అంతలా ప్రిపేర్ అవ్వాలి మెంటల్ ఎబిలిటీకి సంబంధించి. ఎందుకు సార్ అంటే నీకు సీట్ డిసైడ్ చేసేది మెంటల్ ఎబిలిటీ. ఎందుకు అంటున్నానంటే మరలా మరలా చెప్తున్నానంటే మ్యాథ్స్ టాపిక్లో 1 or 2 questions నీకు పోయినా, అంటే నువ్వు తప్పు చేసినా సరే ఆ క్వశ్చన్స్ అనేవి మెంటల్ ఎబిలిటీలో కవర్ చేసుకోగలాలి. మెంటల్ ఎబిలిటీలో కూడా మీరు మార్క్స్ పోగొట్టుకున్నారు అనుకోండి, మరలా మ్యాథ్స్లో కూడా పోగొట్టుకున్నారు అనుకోండి, ఎక్కడో బ్యాక్ ఉంటారు, అర్థమైందా? మరి ఇంగ్లీష్కి వచ్చేసరికి మనకి ఇంగ్లీష్లో తెలుగులో 4 ప్యాసేజెస్ ఇస్తాడు, ఓకేనా. 4 ప్యాసేజెస్ ఇచ్చి అంటే 4 ప్యాసేజెస్ ఇచ్చి ఒక్కొక్క ప్యాసేజ్ కింద కూడా 5 క్వశ్చన్స్ అడుగుతాడు అనమాట. అందులో 4 క్వశ్చన్స్ అనే ప్యాసేజ్ సంబంధించి అడిగితే ఒక క్వశ్చన్ అనేది గ్రామర్ పార్ట్ నుంచి అడుగుతాడు. అది కూడా antonyms, synonyms, parts of speech, types of sentences దగ్గర దగ్గరగా అనమాట. అది ఆ ప్యాసేజ్లో ఉన్నటువంటి యాంటోనిమ్స్, సినోనిమ్సే, అంటే వ్యతిరేక పదాలు, సమానార్థ పదాలు, అదేవిధంగా మనకి భాషా భాగాలు ఉంది కదా, అక్కడి నుంచి అడుగుతూ ఉంటాడు.
ఓకేనా? సో ఒక్కొక్కసారి 3 క్వశ్చన్స్ ప్యాసేజ్ నుంచి అడిగితే 2 క్వశ్చన్స్ గ్రామర్ పార్ట్ నుంచి అడుగుతాడు అనమాట. సో ఇంక్లూడింగ్ ప్యాసేజెస్, సుమారుగా ప్యాసేజ్ నుంచి అడుగుతాడు మన క్వశ్చన్స్. ఓకేనా? సో ఇక్కడ కూడా ఏంటి సార్ అంటే ఏ ప్యాసేజ్ వస్తుందో మనం చెప్పలేము, అర్థమైందా? సో మేము ఒక 100 ప్యాసేజీలు మీకు ఎక్స్ప్లెయిన్ చేసినా సరే ఆ 100 ప్యాసేజీల్లో వస్తాయని మనం గ్యారెంటీ ఇవ్వలేము, అర్థమైందా? సో ఏదో ఒక ప్యాసేజెస్ వస్తాయి అన్నమాట. కానీ ఖచ్చితంగా మార్క్స్ ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఇది మనకి ఇంపార్టెంట్ ఇంగ్లీష్ కూడాను, అర్థమైందా? 4 ప్యాసేజెస్ ఉంటాయి. ఓకేనా? సో 4 ప్యాసేజెస్ ఉంటాయి, ఇది ఇంపార్టెంటే. సో ఖచ్చితంగా నువ్వు 100% న్యాయం చేయవలసినటువంటి టాపిక్ ఎవరు సార్? Mental ability. ఓకేనా? సో వీటిలో మీకు కొద్ది కొద్ది మార్క్స్ తగ్గినా మెంటల్ ఎబిలిటీలో ఫుల్ మార్క్స్ అనేవి కానీ మీకు వస్తే, ఫుల్ మార్క్స్ అంటే ఏంటి అర్థం అండి ఇక్కడ? మనకు 100 మార్క్స్కి ఎగ్జామ్ అయితే మెంటల్ ఎబిలిటీ అనేది 50 మార్క్స్, అంటే 50% అదే. సో మరి ఏం చేయాలి సార్ మనం? సో మీరు నీకు ఒక సలహా చెప్తాను అది. సో వీలైతే మీకు అవకాశం ఉంటే ఏదైనా ఒక మంచి కోచింగ్ సెంటర్ దగ్గర పెట్టండి. లేదు అవకాశం లేదు సార్ అనుకుంటే ఒక మంచి బుక్ పిల్లలకి కొనిపించేసి, సో మార్కెట్లో నవోదయకు సంబంధించి నవోదయ 6th class entrance ఎగ్జామ్కి సంబంధించిన బుక్స్ అనేవి చాలా రకాలు ఉంటాయి. ఏదైనా ఒక బుక్ అనేది తీసుకుంటే ఏ బుక్ అయినా పర్వాలేదు, చాలా మంచి బుక్సే ఉన్నాయి మార్కెట్లో. ఒక బుక్ తీసుకొని పిల్లలకి ఇవ్వండి. సో ఇచ్చిస్తే సీట్ వచ్చేస్తుందా సార్ అంటే రాదు. సో ఏ చాప్టర్స్ చదవాలి, మనం బుక్స్ తీసుకుంటే అందులో సో మెనీ చాప్టర్స్ లేనివి కూడా మనకు ఉంటాయి అన్నమాట. సో మెంటల్ ఎబిలిటీకి అయితే అదేవిధంగా ఇంగ్లీష్కి అయితే అలా సరిపోద్ది, మనం ఏ బుక్ తీసుకున్నా సరే అలా చదువుకుంటే చాలు. కానీ మ్యాథ్స్కి వచ్చేసరికి ఎక్స్ట్రా టాపిక్స్ కూడా మనకి ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అలాంటప్పుడు చిన్న కన్ఫ్యూజ్ అవుతారనమాట. సో అదర్ టాపిక్స్ అనేవి ఇస్తున్నాడు, అలాంటి చదవలసిన అవసరం లేదు. సిలబస్ పైన కూడా నేను ఒక వీడియో చేస్తున్నాను, ఆ వీడియో I కార్డ్లో డిస్ప్లే చేసే విధంగా ఇస్తాను. సో ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. సో ఒక మంచి బుక్ కొనేసి ఇవ్వండి, కొద్ది దగ్గరుండి వీలైతే మాలాంటి ప్లాట్ఫామ్స్ మన వాళ్ళు తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఆన్లైన్లో కూడా క్లాసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఎవరైనా ఒకరి దగ్గర తీసుకోండి కోర్సు, ఓకేనా? సో మరి మేమేం చేస్తాం అయితే, మేము ఎలా ఆన్లైన్ కోర్స్ ఇస్తామని కూడా నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఆన్లైన్ కోర్స్ తీసుకున్న వాళ్ళకి మేమేం చేస్తామంటే, ఎవరైతే అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది జూలై మంత్ కదా, జూలై మంత్లో కోర్స్ తీసుకున్న వాళ్ళందరినీ కూడా ఒక గ్రూప్గా క్రియేట్ చేస్తాం వాట్సాప్లో. సో జూలై మంత్ సంబంధించిన వాళ్ళందరూ కూడా జూలైలో ఉంటారు. For example next month August కదండి, ఆగస్ట్ మంత్లో కానీ మీరు తీసుకున్నట్లయితే ఆగస్ట్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేస్తాం బ్యాచ్లో, అందులో వాళ్ళు ఉంటారు. సో ప్రజెంట్ అయితే ఎవరికి కూడా మేము లైవ్ క్లాసెస్ అనేది ప్రొవైడ్ చేయడం లేదు. ఎందుకు సార్ లైవ్ క్లాసెస్ ప్రొవైడ్ చేయడం లేదు? సో మరి సుమారుగా ఆన్లైన్ కోర్స్ తీసుకుంటున్నారు అంటే వాళ్ళందరూ కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలే, ఇంటి దగ్గర ఉండి ఎవరూ ప్రిపేర్ చేయించేటువంటి పేరెంట్స్ కాదు మాకు తెలిసి. ఓకేనా? సో అందరూ కూడా స్కూల్కి వెళ్తారు. అయితే మార్నింగ్ టైము లేదా ఈవినింగ్ టైమే ప్రిపేర్ చేపిస్తూ ఉంటారు. సార్ మరి మేము కూడా మా పిల్లలకి చెప్తాం, మా ఇన్స్టిట్యూట్కి వచ్చేటువంటి పిల్లలు కూడా మేము కోచింగ్ ఇస్తాం కదా. సో వాళ్ళతో మేము ఇంటరాక్ట్ అవుతూ ఉంటాం డే టైము, అదేవిధంగా సాయంత్రం కూడా వాళ్ళకి డౌట్ క్లారిఫికేషన్ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాము. సో చాలామంది పిల్లలకి ఈ లైవ్ కానీ ఇచ్చామనుకోండి, సో మేము లైవ్ ఇవ్వడానికి డే టైం అవైలబుల్గా ఉంటే పిల్లలు డే టైం ఉండరు. అర్థమైందండి? పోనీ ఈవినింగ్ సెషన్ పెడదాము అంటే కొంతమంది పిల్లలు ఏమో ట్యూషన్కి వెళ్తున్నాం సార్, స్కూల్ హోంవర్క్స్ ఉన్నాయి సార్ అని చెప్పేసి కొన్ని సాకులు చెప్పడం, ఒక టైం పెడితే ఆ టైం మెయింటైన్ చేయకపోవడం, ఇలాంటివన్నీ కూడా మనం లాస్ట్ ఇయర్ ఫేస్ చేసాం అనమాట. సో ఆ తర్వాత ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఏంటి సార్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆన్లైన్ కోర్స్ అనేది I mean ఈ సంవత్సరం బ్యాచెస్ అనేవి ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేస్తాము. ఆల్రెడీ ఏప్రిల్ బ్యాచ్ ఉంది, మే బ్యాచ్ ఉంది, జూన్ బ్యాచ్ ఉంది, ప్రజెంట్ జూలై బ్యాచ్ రన్ అవుతుంది. సో ఇలా బ్యాచెస్ రన్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏప్రిల్ బ్యాచ్గా నేను లైవ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తే, ఏమ్మా ఏప్రిల్ కానీ నేను లైవ్ క్లాస్ కానీ స్టార్ట్ చేసినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు జాయిన్ అయ్యారనుకోండి, ఏమంటారు సార్ మాకు ఫస్ట్ నుండి చెప్పండి, ఫస్ట్ నుండి చెప్పండి అంటే అది not possible అనమాట. సో ఫస్ట్ నుండి చెప్పండి అంటే ఎంతమంది కొత్త జాయిన్ అవుతారు, ఎంతమందికి ఫస్ట్ నుండి చెప్తాం, అవునా కాదా? మీరు ఆలోచించండి. అందుకోసమనే మనం ఏం చేసాం సార్ అంటే అన్నీ కూడా రికార్డెడ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తున్నాం. రికార్డెడ్ వీడియోస్ అంటే ఇంతకుముందే రికార్డ్ చేసినవి కొన్ని ఉంటాయి. ఆ తర్వాత మేము ఇప్పుడు లేటెస్ట్గా సో ఎప్పుడైతే ఈ స్టూడియో సెటప్ పెట్టామో సో అప్పటి నుంచి మళ్ళీ రికార్డ్ చేస్తున్నాం. అవి యాడ్ చేసుకుంటూ బ్యాక్లో ఆ వీడియోస్కి అటాచ్మెంట్గా యాడ్ చేసుకుంటూ వెళ్ళి మనం కోర్సెస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాం. సో మేము ఏం చేస్తాం సార్ అంటే ఈ గ్రూప్స్లో ఉన్నటువంటి వాళ్ళకి వీక్లీ సిలబస్ ఏం చేస్తాం సార్ అంటే వీక్లీ సిలబస్ అనేది మేము ప్రొవైడ్ చేస్తామండి. వీక్లీ సిలబస్ ప్రొవైడ్ చేస్తామండి. ఈ వీక్లీ సిలబస్ ఎలా ప్రొవైడ్ చేస్తాం సార్ అంటే నవోదయ అవ్వచ్చు, సైనిక్ స్కూల్ అవ్వచ్చు, ఇద్దరు కూడాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడే మీరు జాయిన్ అయ్యారనుకోండి, ఫస్ట్ వీక్ సిలబస్గా ఎలా ఇస్తాను సార్ అంటే మ్యాథమెటిక్స్లో ఒక టాపిక్ ఇస్తానండి, మెంటల్ ఎబిలిటీలో ఒక టాపిక్ ఇస్తాను, అదేవిధంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఒక టాపిక్ అనేది ఇస్తాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వీకు మ్యాథ్స్లో నెంబర్ సిస్టమ్ ఇస్తాము, అదేవిధంగా మెంటల్ ఎబిలిటీలో ఆడ్ మ్యాన్ అవుట్ అని ఇస్తాము. ఇంగ్లీష్లో సినోనిమ్స్ ఏదైతే ఉన్నాయో సమానార్థ పదాలు అంటాం కదా, నానార్థాలు అంటాము. ఓకేనా? ఇది ఫస్ట్ వీక్ సిలబస్గా ఇస్తాం. ఇది ఎవరికి? ఇది నవోదయ. ఇంకా సైనిక్ స్కూల్ వాళ్ళకి అనుకోండి ఎక్స్ట్రాగా కిందన రీజనింగ్ జీకే యాడ్ చేస్తాం, రీజనింగు జీకే యాడ్ చేస్తాం అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నాను, రీజనింగ్ అనుకోండి ఎనాలజీ సిలబస్ ఇస్తాము, కిందన జీకే అనుకోండి నేషనల్ సింబల్స్ అని చెప్పేసి మనం సిలబస్ ఇస్తాం. అంటే ఇది ఏం చేయాలి మనం ఈ వీక్ అంతా కూడాను మీకు ఏదైతే సిలబస్ ఇచ్చామో మనం ఈ సిలబస్ని మనం సండే ఈవినింగ్ కానీ మండే మార్నింగ్ సెషన్లో కానీ మండే కానీ ఏదో ఒక టైంలో మనం ఇస్తామన్నమాట, ప్రొవైడ్ చేస్తాం. సో ఈ సిలబస్కి సంబంధించినటువంటి కరస్పాండింగ్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో మన యాప్లో చూడాలి. యాప్లో వీడియో చూస్తారు, నెంబర్ సిస్టమ్కి సంబంధించినటువంటి వీడియో చూస్తారు ఆ వారం అంతా, వారం అంతటికి కలిపి ఒక చాప్టర్ నెంబర్ సిస్టమ్. అదేవిధంగా మెంటల్ ఎబిలిటీ ఒక చాప్టరే, మెంటల్ ఎబిలిటీ సంబంధించి ఒక్కో చాప్టరే, వారం అంతా కలిపి ఒక చాప్టర్ చదవండి. అదేందా? ఇంగ్లీష్ సినోనిమ్స్ సంబంధించి ఓన్లీ సినోనిమ్స్ రోజుకు ఒక 10 నేర్చుకోండి, వారానికి ఎన్ని అవుతాయి? 70 సినోనిమ్స్ అవుతాయి, ఆ వారానికి 70 అయిపోతాయి 10 నేర్చుకుంటే. అర్థమైందా? అలాగే ఎనాలజీ వారమంతా కలిపి ఒక చాప్టర్, అదేవిధంగా జీకే నేషనల్ సింబల్ సంబంధించి ఒక చాప్టర్ అనమాట. ఇలా మనం ఒక్కొక్క చాప్టర్ కూడా వీక్లీ సిలబస్ కండక్ట్ చేస్తాం. ఈ వీక్లీ సిలబస్ పైన ఆ మండే అంటే నెక్స్ట్ వచ్చేటువంటి సండే ఏదైతే ఉందో ఆ సండే రోజున 10 10 క్వశ్చన్స్, ఎక్కువ కూడా ఇవ్వం. ఎన్ని క్వశ్చన్స్ అండి? 10 10 క్వశ్చన్స్ అనమాట. అంటే నెంబర్ సిస్టమ్ నుంచి ఒక 10 క్వశ్చన్లు, ఆడ్ మ్యాన్ అవుట్ నుండి ఒక 10 క్వశ్చన్లు, సినోనిమ్స్ నుంచి ఒక 10 క్వశ్చన్లు, ఎనాలజీ ఇది ఒకవేళ వాళ్ళు సైనిక్ స్కూల్ వాళ్ళైతే ఎనాలజీ నుంచి 10 క్వశ్చన్లు, నేషనల్ సింబల్స్ నుంచి 10 క్వశ్చన్లు, టోటల్గా నవోదయ వాళ్ళకైతే ఒక 30 క్వశ్చన్స్ తోటి, సైనిక్ స్కూల్ వాళ్ళకైతే 50 క్వశ్చన్స్తో ఎగ్జామ్లా కండక్ట్ చేస్తాము. సో ఎగ్జామ్ పేపర్ అనేది ఆ వాట్సాప్ గ్రూప్ ఏదైతే ఉందో అందులో ఇస్తాము. సో వాళ్ళకి మళ్ళీ సాయంత్రం కీ ఇచ్చేస్తాము. కరస్పాండింగ్ మీ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కీ సెలెక్ట్ చేసి అంటే టిక్ చేసుకొని వారు చేసిన కరెక్ట్ రైట్ రాంగ్ అని చెప్పి చూసుకుంటారు. ఇది మనం సిలబస్ ఫాలోఅప్ చేసేది. సో ఈ విధంగా సిలబస్ ఫాలోఅప్ చేసుకున్నా సరే, మీరు అబ్జర్వ్ చేశారా? ఈ విధంగా సిలబస్ ఫాలోఅప్ చేసుకున్నా, మనం ప్రజెంట్ మాట్లాడుతున్నది నవోదయ స్కూల్స్ గురించే కదా. సో ఈ విధంగా సిలబస్ ఫాలోఅప్ చేసుకున్నా సరే మీరు ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా సిలబస్ ఫాలోఅప్ చేసుకున్న మ్యాథ్స్కి మనకి 12 టాపిక్స్ ఉన్నాయి కాబట్టి 12 వారాలు అంటే 3 మంత్స్లో మనం సిలబస్ని ఒక్కసారి కంప్లీట్ చేసేయవచ్చు. మనకి ఇప్పుడున్న టైం ఎంత? 5 మంత్స్, అవునా కాదా? సో ఎందుకంటే హైయెస్ట్ ఇదే కదా. ఇవి ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ ఉందనుకోండి, ఇంగ్లీష్ని మనం ఇక్కడ కన్సిడర్ చేసుకోము, ఎందుకంటే synonyms, antonyms, parts of speech, grammar part అయిపోయిందంటే అంత మిగతా ప్యాసేజీలే చదవాలి. మీరు ఇక్కడ ప్యాసేజీలు ప్రాక్టీస్ చేయడం, అర్థం చేసుకోవడం, క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయడము, అర్థమైందా? సో ఇలా మనం 3 నెలల్లో సిలబస్ని కంప్లీట్ చేసుకోవచ్చు. వీడియోస్ రూపంలో ఇచ్చినటువంటి వీడియోస్ చూసుకుంటే చాలు.
అర్థమైందా? సో ఇలా చేస్తూ ఉంటే ప్రతి 4 టెస్టుల తర్వాత, అంటే ఒక మంత్ సిలబస్ అయిపోయిన తర్వాత ఒక grand test, mega grand test, అంటే మనకి మెయిన్ ఎగ్జామ్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా ఒక గ్రాండ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తాం. అంటే 3 గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేసేస్తాం, 80 మార్క్స్, 80 మార్క్స్, 80 మార్క్స్కి. ఓకేనా? మరి ఇదంతా అయిపోయిన తర్వాత సో ఎగ్జామ్కి 2 నెలల ముందు, యాక్చువల్గా సైనిక్ స్కూల్కి అయితే 3 నెలల ముందు మొదలెడతాము. సో ఎగ్జామ్కి 2 నెలల ముందు అంటే 60 డేస్ బిఫోర్గా ఒక 60 వర్క్ షీట్స్ ఇస్తాము. 60 రోజులు 60 వర్క్ షీట్స్. ఇవి కూడా మళ్ళీ ఎలా ఉంటాయి? ఇప్పుడులానే. అర్థమైందా? ఈ 60 వర్క్ షీట్లో అన్ని చాప్టర్స్ కవర్ అయిపోతాయి. ఏమ్మా, అన్ని చాప్టర్స్ కవర్ అవుతాయి. 60 ఎగ్జామ్స్లా ఉంటాయి అవి, రోజు ఎగ్జామ్లా ఉంటుందన్నమాట. సో ఈ 60 వర్క్ షీట్స్ ఎప్పుడంటే ఎగ్జామ్కి 2 నెలల ముందు 60 వర్క్ షీట్స్ ఇస్తాం. సో రోజు వర్క్ షీట్ ఇస్తాము, పిల్లలతో ప్రాక్టీస్ చేపిస్తారు. సో సాయంత్రం వస్తారు, ఆన్సర్ రైట్ రాంగ్ వచ్చి వస్తారు. సో వాటి యొక్క వీడియో అనేది మనం ప్రొవైడ్ చేస్తాం. ఈ 60 వీడియోస్కి ఈ 60 వర్క్ షీట్స్ వీడియో ప్రొవైడ్ చేస్తాం అనమాట. సో అదే సైనిక్ స్కూల్ వాళ్ళకైతే 100 వర్క్ షీట్స్ ఉంటాయి. ఈ 100 వర్క్ షీట్స్కి వీడియోస్ ఉంటాయి. అర్థమైందంటే 60 వర్క్ షీట్స్కి వీడియోస్ ఉంటాయి, ఈ 100 వర్క్ షీట్స్కి కూడా వీడియోస్ ఉంటాయి అన్నమాట. ఆ వీడియో చూస్తారు, అర్థం కాదు నేర్చుకుంటారు. అది మనం ఫాలోఅప్ చేస్తున్నటువంటి సిలబస్. ఓకేనా? దీని తర్వాత ఈ వర్క్ షీట్స్తో పాటే మెగా గ్రాండ్ టెస్ట్లు 20 గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తాం ఈ సంవత్సరం. 20 గ్రాండ్ టెస్ట్లు అండి. మెయిన్ ఎగ్జామ్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా మనం 20 గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తాము. ఇది కూడా ఈ 2 నెలల ముందుగానే మొదలెడతాం, లేదా 45 రోజుల ముందుగానే మొదలెడతాం. ఎలా అంటే 3 డేస్కి ఒక గ్రాండ్ టెస్ట్, లేదా 4 డేస్కి ఒక గ్రాండ్ టెస్ట్, లేదా 2 డేస్కి ఒక గ్రాండ్ టెస్ట్ అనేది మొదలు పెడతాము. లాస్ట్ ఎగ్జామ్ వరకు కూడా ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి మనం హెల్ప్ చేస్తాం. సార్ మరి లైవ్ క్లాసెస్ పరిస్థితి ఏంటి సార్ అంటే, ఇంకా రేపటి నుంచి ఎవరు పిల్లలు తీసుకోరు అన్నప్పటి నుంచి కూడా మనం లైవ్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. Last time already live classes ఇచ్చాము. సో ఎవరైనా సరే మా పేరెంట్స్ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఒకసారి మీరు కనుక్కోవచ్చు. మార్నింగ్ 5 గంటలకు ఇచ్చింది ఉంది, నైట్ చాలా టైం ఇచ్చింది ఉంది, ఒక్కొక్క రోజు అయితే రోజంతా ఇచ్చిన లైవ్ క్లాసెస్ కూడా ఉన్నాయన్నమాట. సో ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాము. లైవ్ క్లాసెస్కి వచ్చేసరికి చిన్న ప్రాబ్లం, స్టూడెంట్స్ అటెండ్ అవ్వకపోవడం ఉంటుంది, ఒక్కోసారి టీచర్స్ కూడా మనకి అవైలబుల్ లేకపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తాం. సో మనకున్నటువంటి టైము 150 రోజులండి. సీరియస్గా ప్రిపేర్ చేస్తే సాధించవచ్చు. సో సీటు సాధించకపోయినా సరే పిల్లల్లో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఓకేనా? సో ఎవరికైనా సరే ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకుంటే నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరం, చూడండి ఇక్కడ రాస్తున్నాను, నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరం అనేటువంటి యాప్ గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుందండి, లేదా కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరం.
VZM అనేటువంటి యాప్ గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. తక్కువ ప్రైజ్లోనే ఇస్తున్నాము. మనం ఒక ట్యూషన్ ఫీజు ఎంత ఉంటుందో అంతే తీసుకుంటున్నాం. ఓకేనా? సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ తీసుకోండి. సో క్లాసెస్ ఎవరైనా తీసుకున్నట్లయితే తీసుకున్న తర్వాత మీకు ఒక బిల్ వస్తుంది. ఆ బిల్లుని 9160449252 నా నెంబర్కి కానీ మీరు మెసేజ్ చేసినట్లయితే మన టీము మీ నెంబర్ని వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేసుకుంటారు. జాయిన్ చేసుకున్న తర్వాత సో మీకు అక్కడ ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో అదంతా కూడా ఫాలోఅప్ చేపిస్తారు. ఓకేనండి. Thank you. Thanks for watching.